మొదలాయే ఈ రోజే జన్మించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టనోడు బాలుడిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టనోడు బాలుడిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి. రండి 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 సందడి చేద్దాం రండి. రండి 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 యేసయ్య పుట్టాడండి. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే జన్మించే మహారాజే లోకరక్షకుడే. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. చూపులకు సుందరుడే ఆసామి, బంగారు సామ్రాణి దూరం తెచ్చి వచ్చామే. చూపులకు సుందరుడే సుందరుడే ఆసామి, బంగారు సామ్రాణి దూరం తెచ్చి వచ్చామే. సంబరమే మొదలాయే ఈ రోజే జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే జనించే మహారాజే లోకరక్షకుడే.
దూతనే చూసామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే. దూతనే చూసామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే. నశించిపోయే మనలను రక్షింపవచ్చాడని సంతోషగానం చేసి పోయామే. నశించిపోయే మనలను రక్షింపవచ్చాడని సంతోషగానం చేసి పోయామే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానోడు బాలుడిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానోడు బాలుడిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగవచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి. రండి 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 యేసయ్య రండి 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 సందడి చేద్దాం రండి. రండి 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 యేసయ్య పుట్టాడండి. మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. హల్లెలూయా.
చక్కటి పాట పాడి వినిపించిన చిన్నారులను దేవుడు దీవించును గాక. హల్లెలూయా. మరొకసారి చక్కటి పాట.
సమయంలో చిన్నారి గారు వచ్చి ఒక పాట పాడి ప్రభునామాన్ని గనపరచాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. చిన్నారి గారు, అలాగే వెదురుపల్లి గ్రామస్తులందరికీ కూడా మరొకసారి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రభునామాన్ని కనపరుస్తూ గొప్ప దేవుని పొందుకోవడానికి దేవాది దేవుడు చక్కటి అవకాశాన్ని మనకు అనుగ్రహించినారు. అందును బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. మరి మందిరములో భోజనాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక చాలా మంది వెళ్ళి భోజనం చేస్తున్నారు. ఆ వెదురుపల్లి గ్రామస్తులందరూ కూడా ఇంకా అనేకమైన వారుగా వచ్చి ప్రభును స్తుతిస్తూ ప్రేమతో ఏర్పాటు చేసిన యొక్క ఆహారమును స్వీకరించి దైవాశీర్వాదాలు పొందుకోవాలని మరొకసారి వెదుళ్ళపల్లి గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు అది ఉండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, ప్రియమైన ప్రేమ నిధి, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. నీ మేలకు అలవాటయ్యే నీ పాదముల్ వదలకుంటే నీ మేళ్ళకు అలవాటయ్యే నీ పాదముల్ వదలకుంటే నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగేని మనసు ఓదార్చింది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగేని మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అన్నీ నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అన్నీ నీకు వేరై మనలేనని నిజము. యేసయ్యా.